ప్రతి మనిషికి కలలు ఉంటాయి. కానీ కలలు నెరవేర్చే శక్తి కొందరిలోనే ఉంటుంది. ఎందుకంటే చాలామంది విజయం కోసం కృషి చేయడం కంటే తప్పు దొర్లినప్పుడు చెప్పే కారణాలే ఎక్కువగా వెతుకుతారు. ఎక్స్క్యూజ్ చెప్తారు, కానీ ఎగ్జిక్యూషన్ చేయరు. ఈ రోజు నువ్వు నిజంగా మారాలంటే ఈ కథని విని విని తీరాల్సిందే. ఈ కథ ఒక పేదవాడి కథ. ఒక చిన్న పల్లె, దీపాలే లేని గది. ఒక బాలుడు ఉన్నాడు. అతడి పేరు హరి. పుస్తకాలు లేవు, విద్యార్థి కావాలి అనే తపన మాత్రమే ఉంది. ఇంటి దీపం వెలిగించలేదు, కానీ ఆశను మాత్రం వెలిగించాడు. కోణంలోంచి వెలుతురును పట్టుకుని పాఠాలు చదివాడు. చుట్టూ వాళ్ళు నవ్వారు, నీ వల్ల కాదురా, చదువు అంత సులభం కాదు అని. అప్పుడే అతని అమ్మ రాత్రి తినకుండా నిద్రపోయింది. కానీ హరికి పుస్తకం కొన్నది. అతడు తల్లిని ఓడించలేడనే నమ్మకం. అతని కళ్ళు నిండుకున్నాయి. కారణాలు చెప్పే ప్రతి నిమిషం విజయం నీకు ఒక అడుగు దూరం అవుతుంది. నీకు అవకాశం లేకపోవచ్చు, కానీ ప్రయత్నానికి అడ్డు అదుపు ఉండదు. Excuse is the enemy of excellence. Hari అన్ని ఇబ్బందుల మధ్య చదివాడు. ఒకసారి ఫెయిల్ అయ్యాడు. రెండోసారి అసమర్థుడని తిట్టబడ్డాడు. కానీ అతడు అడుగులు ఆగలేదు. ఎన్నోసార్లు ప్రయత్నించాడు. ఐదవసారి అతను ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. అతడు గెలిచింది నాలెడ్జ్తో కాదు, కారణాలు చెప్పకుండా కృషి చేసిన తపనతో గెలిచాడు. ఈరోజు నువ్వు నీ జీవితంలో విజయం సాధ సాధించాలనుకుంటున్నావా? అయితే ముందుగా నువ్వు చెప్పే కారణాలన్నింటినీ విడిచిపెట్టు. కారణాలు ఓటమికి చిహ్నం, కృషి విజయం దారి.